సురేష్ రెడ్డి గారి నాయకత్వం, సురేష్ రెడ్డి గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ సురేష్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం, ప్రదీప్ గారి నాయకత్వం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దాపూర్ వాస్తవ్యులు శ్రీ గొట్టముక్కల సురేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా జూలపల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారికి ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మెండుగా ఉండి ఆ భవిష్యత్తులో వారికి ఉన్నతమైనటువంటి అవకాశాలు భగవంతుడు కలిగించాలని చెప్పి భగవంతుని సదా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యకర్తలందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఈ యొక్క పెద్దపల్లి నియోజకవర్గంలో అదేవిధంగా రాష్ట్రంలో కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు కాబట్టి పెద్దపల్లి జిల్లాలో నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తా ఉన్నారు. గ్రామ గ్రామాన అదేవిధంగా మా జూలపల్లి మండల వాస్తవ్యులు రాష్ట్ర స్థాయి బాధ్యతలు నిర్వహిస్తున్నందుకు మాకు మేము సంతోషిస్తా ఉన్నాం. వారికి ఉన్నటువంటి బాధ్యతల ప్రకారంగా ఈ యొక్క జూలపల్లి మండలంలో అన్ని గ్రామాలలో పార్టీని బలోపేతం చేసి కార్యకర్తలను అందరికీ అండదండగా నిలిచి రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో బీజేపీ విజయ డంకా ఎదురేసే విధంగా దాంట్లో వారు భాగస్వామ్యం పోషించి కీలక పాత్ర పోషించి జూలపల్లి మండలంలో జూలపల్లి మండలంలో ఉన్నటువంటి మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, స్థానిక ఆ ఎంపీటీసీలు, సర్పంచులు అన్నిటి కూడా బీజేపీ కైవసం చేసుకునే విధంగా వారు కృషి చేయాలని చెప్పి కార్యకర్తలు అందరి పక్షాన కోరుకుంటూ వారికి మరొకసారి జూలపల్లి మండల కార్యకర్తల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Happy birthday to Gottimukkala Suresh Reddy గారు. అయిపోయింది.